హలో, నేను మీ సిఎస్ రావు. టాలీవుడ్లో అలాగే తెలుగు ప్రేక్షకుల్లో ముగ్గురు హీరోల గురించి ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఒకటి చిరంజీవి, రెండు బాలకృష్ణ, మూడు పవన్ కళ్యాణ్. ఈ ముగ్గురికి సంబంధించిన సినిమాలు, ఆ సినిమాలకు సంబంధించిన డేట్స్, ఆ సినిమాలకు సంబంధించిన మేకింగ్స్, ఆ సినిమాలకు సంబంధించిన ట్రైలర్స్, ఆ సినిమాలకు సంబంధించిన పోస్టర్స్, వీటి గురించే చర్చ జరుగుతుంది. అఖండ అనేదే ఒక సెన్సేషనల్, akhanda 2 మరింత సెన్సేషనల్, తాండవ్ అంటున్నారు. దీంట్లో అసలు ఎలాంటి కాంప్రమైజ్ లేదంటున్నారు. ఆల్రెడీ ఒక ట్రైలర్ కూడా రిలీజ్ అయింది, ఒక చిన్న ఒక దాంట్లో ఉండే బిట్ కూడా. సో అదే ఇప్పుడు పెద్ద ట్రెండ్ అవుతుంది. దానికి మించినటువంటి ట్రెండ్ సోషల్ మీడియాలో బాక్స్ బద్దలు చేసింది హరిహర వీరమల్లు. ఆల్మోస్ట్ కాదు, యాక్చువల్గా పుష్ప 2 రికార్డ్స్ని బ్రేక్ చేసేసింది హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు ఇది దాదాపుగా 46 మిలియన్స్ వెళ్ళింది ఫస్ట్ అవర్లోనే. 46 మిలియన్స్ దాటి వెళ్ళింది, 46.2 మిలియన్స్ దాటి వెళ్ళింది. అదే పుష్ప 2 వచ్చేసి, పుష్ప 2 ఇది వచ్చేసి 42.6 ఉంది మిలియన్స్. సో ఇది ఎప్పుడో దాటి వెళ్ళింది. దీన్ని ఎప్పుడో దాటి పుష్ప 2 దాటి రికార్డులు బద్దలు చేసింది సోషల్ మీడియాలో, ఏది హరిహర వీరమల్లు. సో ఇది జూలై 24 రిలీజ్ అవుతుంది. జూలై 24న రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి థియేటర్స్ సంబంధించినటువంటి కొన్ని కొన్ని వివాదాస్పదమైన అంశాలు ఈ మధ్యకాలంలో మనం చూసాం. యాక్చువల్గా హరిహర వీరమల్లు ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ జూలై 24 తారీఖుకి ఫిక్స్ చేశారు డేటు. ఆ డేట్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది హరిహర వీరమల్లు 24 రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి థియేటర్స్ వాటి గురించి కూడా ఇప్పుడు ప్రస్తావనకు వస్తూ ఉంది. ఆ సినిమాని మళ్ళీ రీమేక్ చేశారనే టాక్ ఇట్లా రకరకాలు వస్తూ ఉన్నాయి. బట్ ఆ సినిమా మీద పెద్ద హోప్స్ ఈ ట్రైలర్ రాకముందు ఉండేది కాదు. బట్ ఎప్పుడైతే ట్రైలర్ వచ్చిందో, టీజరు అది వచ్చిన తర్వాత నుంచి హరిహర వీరమల్లు మీద హోప్స్ బాగా పెరిగిపోయాయి, ప్రేక్షకుల్లో బాగా పెరిగిపోయాయి. అందుకే అది ఫస్ట్ అవర్లోనే 46.5 మిలియన్స్కు వెళ్ళిపోయింది ఆ ట్రైలరు చూసేటువంటి వాళ్ళు. అదొక పెద్ద రికార్డు. బహుశా టాలీవుడ్లో, బాలీవుడ్లో కూడా ఇంత రికార్డు ఎక్కడా లేదు, ఏ సినిమాకు కూడా. ఇదే హైయెస్ట్ రికార్డు అని చెప్పి చెప్తూ ఉన్నారు టాలీవుడ్లో. ఇక Viswambhara, Akhanda 2, OG ఇవి ఎప్పుడు రిలీజ్ అవుతాయి? ఈ రిలీజ్ డేట్ల మీద రకరకాలుగా ఇప్పుడు టాలీవుడ్లో చర్చించుకుంటున్నారు. సెప్టెంబర్ 25 akhanda 2, September 25 akhanda 2 తాండవం రాబోతుంది, తాండవం ఆడబోతుంది. దీంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. బాలకృష్ణ ఫ్యాన్స్కి అసలు దానికోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అఖండ కరోనా టైంలో రిలీజ్ అయ్యి బాక్స్ బద్దలు కొట్టింది. ఆ టైంలో సినిమా రిలీజ్ చేయడానికి చాలామంది భయపడ్డారు, సందేహించారు, వెనకడుగు వేశారు. అలాంటి టైంలో బాలకృష్ణ అఖండ సినిమాని విడుదల చేయించి రికార్డు బద్దలు కొట్టడంతో పాటు బాక్స్ కళకళలాడేలా చేశారు టాలీవుడ్ బాక్స్ని. సో ఇప్పుడు మళ్ళీ akhanda 2 వస్తుంది. akhanda 2 టీజర్ చూస్తేనే గూస్ బంప్స్ ఉన్నాయి, ఆ స్థాయిలో ఉన్నాయి akhanda 2. అందులో బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్ అనేది హిట్ కాంబినేషన్. హిట్ కాంబినేషన్తో పాటు ఆ సినిమాలోని డైలాగులు కానీ సీన్స్ కానీ ఇవన్నీ గూస్ బంప్స్ కంటే కూడా హై లెవెల్ అనమాట, అలా చెప్పచ్చు. సో కాబట్టి akhanda 2 బాక్స్ బద్దలు కొట్టడానికి, తాండవం ఆడటానికి సినిమా థియేటర్స్ దగ్గర సెప్టెంబర్ 25వ తారీఖున వస్తుంది. డేట్ ఫిక్స్ అయింది. అయితే ఈ డేట్కి అటు ఇటుగా, ఈ డేట్కి అటు ఇటుగా లేదంటే సేమ్ డేట్ని రావడానికి ఓజీ అలాగే viswambhara ఈ సినిమాలకు సంబంధించినటువంటి నిర్మాతలు ఆలోచిస్తున్నారు. అసలు దీన్ని మనం ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఓజీని ఎప్పుడు రిలీజ్ చేయాలి, విశ్వంభరాని ఎప్పుడు రిలీజ్ చేయాలి అనేది. Viswambhara మీద పెద్దగా హోప్స్ లేవు ప్రేక్షకులకి. కాకపోతే అది ఈ మధ్యకాలంలో కొంత song ఒకటి బయటకు వచ్చిన తర్వాత దాని మీద కొంచెం హోప్స్ పెరుగుతూ ఉన్నాయి. బట్ అంతకుముందు అంత లేదు. కానీ ఈ విశ్వంభరాని సెప్టెంబర్ 25న రిలీజ్ చేయాలి అని చెప్పి ఇటీవల వరకు అనుకున్నారు ఆ సినిమాకు సంబంధించినటువంటి నిర్వాహకులు. కానీ అఖండ వస్తుంది 25, అఖండ దెబ్బకి నిలబడుతుందా లేదా అనేది ఒక చిన్న సందేహం ఎక్కడ వాళ్ళకి. అందుకే విశ్వంభరాని 25కి ముందా లేదంటే 25 తర్వాత రిలీజ్ చేయాలా అనేది తర్జన భర్జన పడుతున్నట్టు ఇప్పుడు టాలీవుడ్ టాక్. బాలకృష్ణ చిరంజీవి సినిమా ఒకేసారి రిలీజ్ అయినప్పుడు ఉండేటువంటి మజా వేరేనే ప్రేక్షకుల్లో. అటు బాలకృష్ణకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ బలంగా ఉన్నారు, మెగా హీరోలకు కూడా హార్డ్ కోర్ ఫ్యాన్స్ బలంగా ఉన్నారు. సో అందుకే ఆ ఇద్దరు సినిమాలు రిలీజ్ అయినప్పుడు మనం గతంలో అనేక సందర్భాల్లో చూసాం, పోటాపోటీగా ఏ విధంగా సినిమా థియేటర్ల దగ్గర కళకళ ఆడుతూ వాల్ పోస్టర్లు కానీ సందడి కానీ కనిపించేది. సో ఇప్పుడు కూడా అలాంటి వాతావరణం ఉందంటే అఖండది దూసుకెళ్తుంది టాకు.
టీజర్ దూసుకెళ్తుంది. బాలకృష్ణ స్టైలు, బాలకృష్ణ పోస్టర్ను చూస్తేనే అఖండ తాండవం ఏ స్థాయిలో ఉంటుందో తెలిసిపోతుంది. బట్ viswambhara కి అంత హైప్ క్రియేట్ కావట్లేదు. అందుకే ఒక అడుగు వెనక్కి తగ్గాలి అనేటువంటి ఆలోచన ఆ సినిమాకు సంబంధించిన నిర్వాహకులు చేస్తున్నట్టు టాలీవుడ్లో వినిపిస్తుంది. సరే, 25 సెప్టెంబర్కి పోటీగా మరి ఓజీని విడుదల చేద్దామా అనేటువంటి టాక్ ఇప్పుడు ఉంది. ఓజీని విడుదల చేయాలి, ఆ రోజున పవన్ కళ్యాణ్ సినిమాని అఖండ 2కి పోటీగా విడుదల చేయాలి అనేటువంటి ఒక టాక్స్ కూడా టాలీవుడ్లో నడుస్తూ ఉన్నాయి. అంటే viswambhara ఆల్మోస్ట్ అఖండ 2కి పోటీగా ఉండదేమో అనేటువంటి అభిప్రాయం టాలీవుడ్లో ఉంది. అందుకే అది బ్యాకప్ అయింది. సెప్టెంబర్ 25 నుంచి 25 దరిదాపుల్లో రిలీజ్ చేయకుండా ఉంటే బెటర్ అనేటువంటి ఒపీనియన్కి ఆ సినిమా నిర్వాహకులు వచ్చినట్టు టాలీవుడ్ మార్కెట్లో బాగా వినిపిస్తుంది. అయితే అఖండ సెప్టెంబర్ 25వ తారీఖున విడుదలవుతుంది కాబట్టి అఖండ 2, మరి ఆ సినిమా విడుదలైన రోజే ఓజీని విడుదల చేద్దామా అనేటువంటి ఒక ఒపీనియను మెగా అభిమానుల్లో, ఆ సినిమా నిర్వాహకుల్లో ఉంది. కాకపోతే ఓజీని 25వ తారీఖు రిలీజ్ చేస్తే అఖండ 2 ఓజీ 2 ఒకవేళ బాగా సూపర్ హిట్ అయితే కనుక కలెక్షన్స్ ఓపెనింగ్ కలెక్షన్స్ షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పైగా ఇప్పుడు ఇచ్చిపుచ్చుకున్నటువంటి దూరంలో మెగా నందమూరి కాంపౌండ్లో ఉన్నాయి ప్రస్తుతం మారినటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా. సో కాబట్టి అఖండ సెప్టెంబర్ 25 ఫిక్స్ కాబట్టి ఆ తర్వాత ఆ సినిమా స్పీడ్ని చూసి ఓజీని విడుదల చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం అప్పుడు ఆ సినిమా నిర్వాహకుల్లో కలుగుతుంది. సో కాబట్టి అఖండ సెప్టెంబర్ 25 రిలీజ్గా అవుతుంది. అటు ఇటు సినిమాలు ఉండేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని పర్ఫార్మెన్స్ని బట్టి ఓజీ డేట్ ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. viswambhara ది కూడా అలాంటి పరిస్థితి ఉంది అనేది ఇప్పుడు టాలీవుడ్లో నడుస్తున్నటువంటి ఒక టాక్. మరి అఖండ 2 స్పీడ్ ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు అన్నట్టుగా ఆ సినిమా రిలీజ్ అవుతుందంటేనే అటు ఇటు ఏ సినిమాని రిలీజ్ చేయడానికి కూడా ధైర్యం చేయలేనటువంటి పరిస్థితుల్లో మిగతా సినిమాలకు సంబంధించినటువంటి నిర్మాతలు ఉన్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.